హాయ్ అండి. చెట్ల ప్రేమికులకు ఇవన్నీ పెద్ద కష్టాలు అన్నమాట. కాకపోతే ఇష్టంతో కష్టాలు. ఏం చేయాలి, యూట్యూబ్లో రకరకాలుగా చూపిస్తున్నారు. ఇలా అని పాత సామాన్ దగ్గర కూడా పోవాల్సి వస్తుంది. మన వేసినవి మనమే దోలాడుకొని తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఇలా ఏ షేపు దేనికి యూజ్ అవుతుందో అర్థం చేసుకొని అందులో దోలాడుకొని మళ్ళీ ఇంటికి వచ్చాక క్లీన్ చేసుకొని ఇలా షేప్స్ షేప్స్ తయారు చేసాము. చూడండి ఎన్ని రకాలుగా తయారు చేసాము. వినాయకుళ్ళండి ఎంత బాగున్నాయి చూడండి. నామాలు పెట్టుకొని కండ్లు అవి పైనుంచి మనం మట్టి పోసుకొని చెట్లు పెట్టుకుంటే ఎంత ముద్దుగా కనపడతాయో. ఇక ఆ కష్టం అంతా మర్చిపోతామండి. కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. కొద్దిగా అటు ఇటు అయితే మన చేయి కూడా కట్ అయిపోతుంది. మరి ఇవేమో అమ్మాయి అబ్బాయి అండి. ఏమో చూసినవన్నీ అలా కొన్ని కొన్ని ట్రై చేస్తూ వెళ్ళాము. ఈసారి పర్ఫెక్ట్ అయితే ఇంకా కొత్తగా పెద్ద బొమ్మల మీద ట్రై చేయాలి. చూడండి ఇలా ఎన్ని ట్రై చేశాము. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఎప్పట్లాగానే. బాయ్.